Hi hello welcome to Anvitha's kitchen. ఈరోజు నేను మీకు ముందుకి ఒక మంచి హెల్తీ రెసిపీని తీసుకొచ్చానండి. మనం ఎక్కువగా రైస్ చపాతీ తింటాం కదా, అలా కాకుండా క్వినోవా రైస్ అనేది హెల్త్కి చాలా మంచిదని దాని యొక్క ఎక్కువ వెజిటేబుల్స్తో ఒక రెసిపీ చేసేలాగా ట్రై చేసి నేను మీ ముందుకు తీసుకొచ్చానండి. సో ప్రిపరేషన్ని స్టార్ట్ చేద్దాము. ముందుగా ఒక కుక్కర్లో చేస్తున్నాను. ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లో టూ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేశానండి. అలానే ఒక వన్ స్పూను ఆయిల్ని కూడా యాడ్ చేశాను. మీరు కావాలి అంటే బటర్తో కానీ నెయ్యితో కానీ ఆయిల్తో కానీ మీకు ఏది అవైలబుల్ ఉంటే దాంతో చేసుకోవచ్చు. అలానే ఒక వన్ అండ్ హాఫ్ అవర్ ముందు క్వినోవా రైస్ని అలానే కొంచెం పెసరపప్పుని యాడ్ చేశాను. టూ కప్స్ క్వినోవా రైస్ తీసుకుంటే దాంట్లో హాఫ్ కప్పుని నేను పెసరపప్పు తీసుకుని నానబెట్టాను. ముందుగా దీంట్లో హోల్ గరం మసాలాను యాడ్ చేసుకోవాలి. నేను ఒక మూడు మిరియాలు, రెండు లవంగాలు, ఒక యాలుక, ఒక అనాస పువ్వు, ఒక చెక్క యాడ్ చేశాను. అలానే దీంట్లో ఒక వన్ స్పూను అల్లం వెల్లుల్లి తరుగుని యాడ్ చేశాను, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని. దీంట్లో నా దగ్గర ఉన్న అన్ని వెజిటేబుల్స్ ఏవైతే అవైలబుల్ ఉన్నాయో వాటన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రెడీగా పెట్టాను. Onions, tomatoes, capsicum, beans, carrot and పచ్చిమిర్చి. ఇవి కొద్దిగా దోరగా వేగిన తర్వాత ముందుగా దీంట్లో ఉల్లిపాయని వేసి వేయిస్తున్నానండి. ఏది బ్రౌన్గా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఒక్కొక్క వెజిటేబుల్ని యాడ్ చేస్తూ జస్ట్ ఒక thirty seconds to one minute దాన్ని ఫ్రై చేసుకొని వన్ బై వన్ వెజిటేబుల్స్ని మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలను యాడ్ చేశాను కదా, ఒకసారి ఇట్లా తిప్పుకొని ఒక thirty seconds to one minute gap ఇచ్చిన తర్వాత పచ్చిమిర్చిని వేసుకున్నాను. అలానే మిగతా వెజిటేబుల్స్ని కూడా వన్ బై వన్ వేసి లైట్గా ఫ్రై చేసుకుంటూ అన్ని వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవాలని పర్టికులర్గా ఏమీ లేదండి, మీ దగ్గర ఏవి అవైలబుల్ ఉంటే వాటిని యాడ్ చేసుకోండి. కావాలంటే పొటాటో వీటిని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ప్రతిదీ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వెజిటేబుల్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు బీన్స్ తీసుకున్న ఒక ఫిఫ్టీ గ్రామ్స్, క్యారెట్ తీసుకున్న ఒక క్యారెట్. ఇప్పుడు నేను చేసే క్వాంటిటీ త్రీ మెంబర్కి త్రీ మెంబర్స్కి సఫిషియెంట్గా సరిపోతుందన్నమాట. మనం రైస్ ఎంత తింటామో అంత క్వినోవా రైస్ క్వాంటిటీ ఈక్వల్గానే తింటారండి. ఎందుకంటే టేస్ట్గా ఉంటుంది, అలానే సేమ్ మనకేమి హెవీగా అనిపించదు, చాలా లైట్గా ఉంటుంది. దీంట్లో మనము హెల్తీగా చేస్తున్నాం కాబట్టి అన్ని వెజిటేబుల్స్ని యాడ్ చేసుకుంటున్నాము. ఇది నైట్ పూట తిన్నా కానీ చాలా బాగుంటుంది. లంచ్ బాక్సెస్ కూడా పిల్లలు డిఫరెంట్గా చాలా ఇష్టపడతారు. క్యారెట్ని యాడ్ చేసాం కదా, క్యాప్సికమ్ కూడా యాడ్ చేస్తున్నానండి. తర్వాత టొమాటోని మాత్రం లాస్ట్లో యాడ్ చేస్తున్నాను.
ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకి కూడా ఇంట్రడ్యూస్ చేయండి, ఖచ్చితంగా వాళ్ళు ఇష్టపడతారు. దీంట్లో మసాలాలు ఏమీ ఉండవండి. అలానే ఇప్పుడు నేను టమాటాని కూడా యాడ్ చేస్తున్నాను. Thank you so much for your support అండి. ఇన్ని రోజులు నేను కొద్దిగా లేట్గా వీడియోస్ పెట్టినా కానీ అందరూ సపోర్ట్ చేస్తున్నందుకు, మీ బ్లెస్సింగ్స్ని మాకు అందిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్తున్నానండి. అలానే ఇప్పుడు ఒక పావు స్పూన్ పసుపు, అలానే సరిపడినంత సాల్ట్, అలానే దీంట్లో కొద్దిగా కారంని యాడ్ చేస్తామండి, ఎక్కువ కాదు, జస్ట్ లిటిల్ బిట్ మాత్రమే యాడ్ చేస్తాము. ఫస్ట్ పసుపు ఉప్పు వేసుకున్నాం కదా, వీటిని ఒకసారి తిప్పుకోవాలి మొత్తం కలిసేలాగా, ఉప్పు అంతా కలిసేలాగా. ఇప్పుడు దీన్ని కుక్కర్ మూత పెట్టి ఒక వన్ టు టూ మినిట్స్, ఎక్కువసేపు అవసరం లేదు, ఒక టూ మినిట్స్ అట్లాగా ఉడికించిన తర్వాత మూత తీసేసి దీంట్లో ఇప్పుడు మనము నానబెట్టిన క్వినోవా రైస్ అండ్ పెసరపప్పుని యాడ్ చేసుకొని ఇది మొత్తాన్ని ఒకసారి కలపాలండి. వాటర్ తీసేసేయండి, లేదంటే వాటర్లో నుంచి అన్నా తీస్తూ వేసుకోవచ్చు, లేదనంటే వాటర్ మొత్తం డ్రైన్ చేసైనా వేసుకోవచ్చు. కొద్దిగా వాటర్ దాంతోపాటు వచ్చినా ఏ ప్రాబ్లం ఉండదండి దీనికి. సేమ్ దీనికి కూడా ఆల్రెడీ టూ అవర్స్ మనం నానబెడతాం కాబట్టి ఒక కప్పుకి ఒకటిన్నర కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. అలానే ఒకవేళ మీకు అది సరిగా ఉడకలేదు అని అనిపించినా కానీ don't worry అండి, ఇంకొక పావు కప్పు వాటర్ యాడ్ చేసి సిమ్లో పెట్టుకొని దాన్ని మూత పెట్టేస్తే దమ్ అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూను జీలకర్ర పొడిని యాడ్ చేసి ఈ మొత్తాన్ని చక్కగా మనము మిక్స్ చేసుకోవాలి, కలుపుకోవాలి. ఇది ఇప్పుడు మనం వేసిన అన్నీ ఈ రైస్కి పట్టే వరకు ఒక thirty to one minute, thirty seconds to one minute అట్టు పెట్టేసి తర్వాత తగినంత వాటర్ పోసుకొని దీనికి కుక్కర్ విజిల్స్ పెట్టుకోవాలండి. నేను తీసుకున్న కుక్కర్కి నేను చెప్పిన క్వాంటిటీకి త్రీ విజిల్స్ అయితే సరిపోతుంది. ఒక కప్పుకి వన్ అండ్ హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసుకుంటూ మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి వాటర్ యాడ్ చేసుకొని దాంతోపాటు కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసి నేను విజిల్స్ పెట్టేస్తున్నాను. మూడు విజిల్స్ తర్వాత మళ్ళీ దాన్ని మనము ఓపెన్ చేసుకోవాలి ప్రెషర్ పోయిన తర్వాత. విజిల్ పెట్టేశానండి. ఇప్పుడు త్రీ విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేద్దాము.
విజిల్స్ వచ్చినాయండి. ప్రెషర్ మొత్తం పోయాక నేను మీకు వీడియో చూపిస్తున్నాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా చక్కగా ఉడికిపోయిందో. మీరు దీన్ని సర్వ్ చేసుకునేటప్పుడు కొద్దిగా పైన మళ్ళీ ఒక వన్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. చూడండి చక్కగా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. దీన్ని మనము పులావు అనొచ్చు, లేదు అని అంటే కిచిడి అని కూడా అనొచ్చు. దీన్ని పెరుగు రైతాతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ ఒట్టిగా తిని ట్రై చేయండి, ఆ టేస్ట్ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అలానే ఎవరైతే వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో వీరందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Like, share and subscribe. Bye.